Thank you sir. ఇప్పుడు వందే మాతరం
గీతాలాపన స్టేజ్ మీద ఉన్న వాళ్ళతో పాటుగా కింద ఉన్న అందరూ విద్యార్థులు, పెద్దలు అందరూ కూడా వందే మాతరాన్ని ఆలపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
Three two one go.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చారిత్రాత్మకమైన రోజు. భారతదేశ చరిత్రలో ఒక మహోన్నతమైన రోజు. మనకు జాతీయ గీతంగా ఉన్న వందే మాతరం రచించబడి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇవాళ దేశవ్యాప్తంగా భారత ప్రభుత్వ ఆధ్వర్యంలో ఏడాది పాటు ఈ వందే మాతరానికి సంబంధించిన కార్యక్రమాలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం సంకల్పించటం, దానిలో భాగంగానే ఈరోజు మనం అనపర్తిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన స్థానిక జెడ్పీహెచ్ఎస్ స్కూల్ చైర్మన్ గారికి, వేదిక పైనున్న పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు, అధ్యాపక బృందానికి, అధ్యాపకేతర బృందానికి, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. బాలబాలికలకు నా శుభాశీస్సులు. ముందుగా అందరికీ వందే మాతర గీతం నూట యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఈరోజు వందే మాతర గీతం ఏ విధంగా ఉద్భవించింది అనేది పిల్లల్లో అవగాహన కలగాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పెద్దల్లో కూడా అవగాహన కలగాల్సిన అవసరం ఉంది. ఒక అవమాన గాయంలోంచి ఈ గేయం పుట్టుకొచ్చిందనే సంగతిని ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అమ్మ పిలుపులోని ఆప్యాయత, ప్రేమ, భక్తి రంగరించిన ఒక అద్భుతమైన గేయం. ముఖ్యంగా ఈ గేయంలో భారతదేశాన్ని ఒక మాతృమూర్తిగా అభివర్ణించిన విధానాన్ని ప్రతి ఒక్కరూ ఆకలింపు చేసుకోవాల్సిన అవసరం ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. బంకిం చంద్ర చటోపాధ్యాయ ఆయన ఒక జ్యుడిషియల్ ఆఫీసర్గా ఉన్నారు ఆ రోజు. ఆయన జ్యుడిషియల్ ఆఫీసర్గా ఉండి ఆయన పల్లకీలో వస్తూ ఉంటే ఒక తెల్లదొర
జూమ్ పని చేసి దగ్గరికి వెళ్ళిపోతున్నాడు.
నల్లవాడిని పల్లకీలో ఎందుకు తీసుకెళ్తున్నారు అని ఆయన దాడి చేయటం, ఆ అవమానం నుంచి ఆయన బయటకు వచ్చిన తర్వాత ఈ గేయ రచనకి అంకురార్పణ జరిగిందనే విషయాన్ని కూడా ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ఆ గేయం మొట్టమొదటగా రెండు, ఇప్పుడు మనం ఏదైతే పాడుతూ ఉన్నామో ఆ రెండు పద్యాల్ని వారు రాశారు అనేది మనకి చెబుతా ఉంది చరిత్ర. ఆ తదుపరి దానికి పెద్దగా ప్రాచుర్యం లభించిన పరిస్థితిని కూడా మనం చూసాం. ఎప్పుడైతే రవీంద్రనాథ్ ఠాగూర్ గారు పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఆ గేయాన్ని హృదయంగా ఆలపించారో దానికి మరో రెండు పద్యాలు జత చేసి నాలుగు పద్యాల్ని కలిసి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు హృదయంగా ఆలపించడంతో దానికి ఒక్కసారిగా ఆనాటి జాతీయ కాంగ్రెస్ ప్రతి సమావేశంలోని దాన్ని పాడడం ఒక ఆనవాయితీగా పెట్టుకోవడం జరిగింది. ఆ విధంగా భారత జాతీయ కాంగ్రెస్ వందే మాతర గీతాన్ని ఆదరించడం, ఆ తదుపరి అనేక భాషల్లోకి దాన్ని తర్జుమా చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా గుజరాతీలోకి మహాత్మా గాంధీ గారు తర్జుమా చేశారు. అదేవిధంగా తమిళంలో కానీ, తెలుగులో కానీ, కన్నడంలో కానీ అనేక భాషల్లో అనేక మంది కవులు దాన్ని తర్జుమా చేసి ప్రజలకు అందించారు. ముఖ్యంగా ఏదైతే ఈ బ్రిటిష్ వలసవాదులకి అది ఒక కంటగింపుగా మారిన పరిస్థితి. దాదాపుగా బెంగాల్ విభజన సమయానికి కానీ ఈ గీతానికి సరైన ఆదరణ లభించలేదు. మరి పద్దెనిమిది వందల ఎనభై ఆరులో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు దీన్ని ఆలపించిన రోజే బంకిం చంద్ర చటోపాధ్యాయ గారు ఒక మాట చెప్పారు. ఈరోజు భారతీయుల హృదయాన్ని ఈ గీతం కదిలించలేకపోయినా ఎప్పటికైనా ఈ గీతం భారతీయుల హృదయాల్లో నిలిచిపోతుంది అనేది వారు చెప్పారు. సరిగ్గా వారు చనిపోయిన తొమ్మిది సంవత్సరాలకి బెంగాల్ విభజన రావడం, బెంగాల్ విభజన సమయంలో విప్లవకారులంతా దాన్ని జాతీయ గీతంగా, ఒక విప్లవ గీతంగా దాన్ని తీసుకుని పెద్ద ఎత్తున వందే మాతర నినాదంతో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడడం జరిగింది. ఆనాటి నుంచి స్వాతంత్ర సమరంలో వందే మాతర నినాదం ప్రముఖ పాత్ర పోషించింది అనేది మనందరం గ్రహించాల్సిన అవసరం ఉంది. వందే మాతర నినాదం ప్రాంతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా, కులాలకు అతీతంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా ప్రజల యొక్క మన్ననలు చూరగొంది. ప్రతి ఒక్కరూ అదే నినాదంతో దాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది అనేది కూడా మనందరం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇది వందే మాతర గీతం అంటే ఒక పాట కాదు అనేది ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకోవాలి. భారతీయ ఆత్మ యొక్క సమిష్టి స్వరం. మనందరం కలిసి దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కానీ దురదృష్టవశాత్తు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఒక విచిత్రమైన పరిణామం జరిగింది. ఆనాడు బ్రిటిష్ వారు హిందూ ముస్లింల మధ్యన అనైక్యత సృష్టించాలనే ఉద్దేశంతో ఈ వందే మాతర గీతంలో ఏదైతే హిందూ సంస్కృతి ప్రతిబింబించే విధంగా ఉంది, హిందూ ఆరాధ్యానికి సంబంధించిన పాటలా ఉంది, అందువలన దీన్ని బహిష్కరించాలని ముస్లిం ఛాందసవాదుల్ని ప్రేరేపించడం జరిగింది. అటువంటి సమయంలో పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జరిగిన జాతీయ కాంగ్రెస్ సమావేశంలో దీనిపైన చర్చ జరిగింది. చర్చ జరిగితే దీన్ని ఏ విధంగా పరిష్కరించాలో అర్థం కాని పరిస్థితుల్లో ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు రవీంద్రనాథ్ ఠాగూర్ గారి సహాయం కోరారు. రవీంద్రనాథ్ ఠాగూర్ ఇప్పుడు మనం ఏదైతే పాడుతానో ఉన్నామో ఆ రెండు పద్యాలు ఎటువంటి ఇబ్బంది లేనిది, భారతీయతకు సంబంధించిన పద్యాలు కాబట్టి ఈ రెండింటిని జాతీయ గీతంగా మనం పెట్టవచ్చని వారు సలహా ఇచ్చారు. కానీ సుభాష్ చంద్రబోస్ గారు కానీ, మహాత్మా గాంధీ గారు కానీ, మౌలానా అబుల్ కలాం గారు కానీ దాన్ని వ్యతిరేకించారు. నాలుగు పద్యాలతో కూడిన వందే మాతర గీతమే ఉండాలని వ్యతిరేకించిన చివరికి అనేక చర్చల తర్వాత ఈ మొదలు మనం ఏదైతే ఇప్పుడు ఉపయోగిస్తా ఉన్నామో ఆ రెండు పద్యాలతో కూడిన దాన్ని వందే మాతర గీతంగా తదుపరి ప్రకటించడం జరిగింది. ఈ పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జరిగిన సమావేశం ఆనాడు కాకినాడలో జరిగింది. అందువలన ఇవాళ ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సాయంత్రం కాకినాడలో కూడా సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. అప్పుడు మహాత్మా గాంధీ గారు ఆవేదనగా అన్న మాటను కూడా ఇవాళ మనందరం గ్రహించాల్సిన అవసరం ఉంది. మేలిమి బంగారాన్ని కూడా మామూలు లోహంగా పరిగణించాల్సిన పరిస్థితులు కొన్నిసార్లు వస్తూ ఉంటాయి. దానికి ఇది నిలువెత్తు నిదర్శనం అని వారు చెప్పారు. ఆ విధంగా జరిగిన తర్వాత అనేక మంది కవులు, అనేక మంది గాయకులు, అనేక మంది వాద్య కళాకారులు దీనికి రకరకాల బాణీలు కట్టి రకరకాలుగా ప్రతి ప్రాంతీయ భాషలోని దీన్ని తర్జుమా చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ గ్రహించాల్సిన అవసరం ఏంటంటే మనకి జనగణమన, వందే మాతరం జాతీయ గీతాలు. జనగణమన పాడేటప్పుడు చాలా పద్ధతులు పాటించాల్సిన అవసరం ఉంది. జనగణమన పాడడం మొదలైన తర్వాత యాభై రెండు నిమిషాల్లో అది పూర్తి కావాలి. జనగణమన పాడేటప్పుడు మనం చెప్పులు ధరించరాదు. జనగణమన గీతాలాపన జరుగుతూ ఉంటే మనం ఎక్కడ ఏ ప్రదేశంలో ఉన్నామో ఆ ప్రదేశంలో నిలబడి మనం జాతీయ గీతాన్ని ఆలపించాల్సిన అవసరం ఉంది. కానీ వందే మాతర గీతానికి అటువంటి నిర్దిష్టమైన నిబంధనలు ఏవీ లేవు. అందువల్లనే అనేక భాషల్లో అనేక రకాలైన ట్యూన్స్ కట్టి కళాకారులు దీన్ని రకరకాలుగా వందే మాతర గీతాన్ని ఆలపించారు. మరి ఇవాళ ఎందుకు భారత ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది అనేది కూడా ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి పంతొమ్మిది వందల యాభైలో డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు రాష్ట్రపతిగా ఉండగా ఆ రోజు తొలి జాతీయ గీతంగా దీన్ని ప్రకటించారు. అంతకుముందే పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం రాగానే మొట్టమొదటిగా పాడిన గీతం వందే మాతర గీతం. తద్వారా దీనికి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జాతీయ గీతం హోదా లభించటం, ఆ విధంగా మనం దాన్ని గౌరవించడం జరుగుతూ ఉంది. మరి ఇవాళ ఎందువలన ఆనాడు స్వతంత్ర సమరంలో ఉపయోగించిన జాతీయ గీతాన్ని ఇవాళ మరలా ఎందుకు భారత ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టి సంవత్సర కాలం పాటు ఈ కార్యక్రమం చేపట్టాలని నిర్వచించిందో ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఆనాడు దేశానికి కావలసింది స్వరాజ్యం, ఈనాడు యుగావసరం సురాజ్యం. ఈ స్వరాజ్య స్థాపన కోసం పంతొమ్మిది వందల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ లక్ష్యంగా నరేంద్ర మోడీ గారు ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. అటువంటి పరిస్థితిలో మనందరం కూడా జాతికి అంకితం కావాలి. ఏదైతే ఆనాడు దేశ ప్రయోజనాల కోసం వందే మాతర గీతం ద్వారా స్వరాజ్య సమరం చేసిన పెద్దల్ని గుర్తు తెచ్చుకుంటూ ఇవాళ స్వార్థ ప్రయోజనాల కోసం యువత ముందుకెళ్తున్న నేపథ్యంలో అవన్నిటినీ తో తోసిరాజని ఇవాళ మరలా దేశం కోసం అందరం పునరంకితం కావాలి. ఈ వందే మాతర గీతానికి సంబంధించిన కార్యక్రమాలు సంవత్సరం పాటు నిర్వహించడం ద్వారా అందరిలో మరలా దేశభక్తి రగిలించాలి. తద్వారా స్వరాజ్య స్థాపన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేసే విధంగా ప్రతి ఒక్కరిని దేశానికి అంకితం చెయ్యాలనే ఒక అద్భుతమైన ఆలోచనతో వాళ్ళ ప్రధానమంత్రి గారు ఈ కార్యక్రమానికి రూపకల్పన చేశారు. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి, యువతకి అందరికీ నేను విజ్ఞప్తి చేసేది, ఈ జాతీయ గీతాల యొక్క దేశభక్తి తత్వం ప్రతి ఒక్కరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. ఆ గ్రహించడం ద్వారా ఏదైతే బంకిం చంద్ర చటోపాధ్యాయ గారి ఆశయాలు సురాజ్య స్థాపన కోసం నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ వైపు లక్ష్యం వైపు అడుగులు వేస్తా ఉన్నారో దాన్ని నెరవేర్చిన రోజు ఈ నూట యాభై సంవత్సరం వందే మాతర గీతానికి జన్మదినాన్ని జరుపుకునే అసలైన రోజు, అసలైన కానుక అని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వహించిన పాఠశాల యాజమాన్యాన్ని, ఉపాధ్యాయుల్ని, అదేవిధంగా మండల అధికారుల్ని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ మరొక మారు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.